హలో అందరికీ, ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ పచ్చడి అనమాట. అప్పటికప్పుడు ఇన్స్టెంట్‌గా చేసేసుకోవచ్చనమాట. టేస్ట్ అయితే పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బావుంటుంది. ఇంకా రెసిపీ అయితే పక్కా కొలతలతో చెప్పేస్తాను. పికిల్ లవర్స్ ఉంటే గనక ఎండ్ వరకు చూసేయండి, స్కిప్ చేసేయకుండా. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి.
స్టవ్
స్టవ్‌ని హై ఫ్లేమ్‌లో కాకుండా మీడియం ఫ్లేమ్‌లో ఉంచుకుని వేయించుకోండి. బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచొద్దు. లైట్‌గా ఇలా అయితే సరిపోతుంది. వీటినైతే ఇంకా సైడ్ అయితే పెట్టుకుని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలి. నెక్స్ట్ అదే ప్యాన్‌లో ఒక 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఇది తాలింపు కోసం అనమాట. ఫస్ట్‌గానే మనం తాలింపు వేసుకుని సైడ్ పెట్టుకుంటే పికిల్ అంతా కలిపేసరికి ఇది కొంచెం చల్లారుతుందనమాట. ఆల్రెడీ ప్యాన్ వేడిగానే ఉంటుంది కాబట్టి ఆయిల్ కూడా వేడవుతుంది. 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, మినప్పప్పు అండ్ హాఫ్ స్పూన్ అయితే ఆవాలు, 1 స్పూన్ అయితే జీలకర్ర. వీటినైతే వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత 3-4 ఎండుమిర్చి, ఒక గుప్పెడైతే కరివేపాకు ఇలా వేసేసేయండి. వీటిని కూడా ఫ్రై చేస్తూ ఉండండి. వీటినైతే బాగా ఫ్రై చేయకుండా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు స్టవ్‌ను ఆఫ్ చేసేసి సైడ్ పెట్టుకోండి. ఎండుమిర్చి లైట్‌గా కలర్ చేంజ్ అయినప్పుడు మాత్రమే సైడ్ పెట్టేసేయండి. పూర్తిగా వేగితే గనక కలర్ చేంజ్ అయిపోతే బాగా బ్లాక్ అవుతుంది. పికిల్ కూడా చేదొస్తుంది. సో చూసుకుని తాలింపునైతే పక్కన పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గంట ముందే ఇలా ఆరబెట్టుకున్నాను అనమాట. కాలీఫ్లవర్‌ని చిన్న చిన్న పీసెస్‌లా చేసుకుని వాష్ చేసేసి అయితే క్లాత్‌తో తుడిచేసి ఆరబెట్టాను. తడి లేకుండా చూసుకోవాలి. ఇలా ఒక కప్పు అయితే అయినాయి కదా! ఈ కప్పుకి 4 స్పూన్లు అయితే కారాన్ని వేస్తున్నాను నేను. తర్వాత పావు స్పూన్ అయితే పసుపు, 2.5 స్పూన్స్ అయితే సాల్ట్. సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తగ్గించే వేసుకుంటున్నాను. ఇలా ఉంటే కరెక్ట్‌గా ఉంటుంది. ఇంకా ఫస్టే మనం సైడ్ పెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, అవి చల్లారిపోతాయి. దాన్ని అయితే ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని అయితే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఇంక ఇలా వేసిన తర్వాత మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకోండి స్పూన్‌తోనే, హ్యాండ్స్ ఏం పెట్టొద్దు. వీటిలోనే ఒక స్పూన్ క్రష్ చేసిన వెల్లుల్ని కూడా చిన్న చిన్న పీసెస్‌లా కట్ చేసేసుకుని వేసేసుకోవాలన్నమాట. దీన్ని కూడా ఒకసారి అయితే మొత్తాన్ని కలిపేసుకోండి. ఇంక ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఫస్ట్ మనం తాలింపు సైడ్ పెట్టుకున్నాం కదా, ఇదైతే కొంచెం లైట్ గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, వేడిగా మాత్రం ఉండొద్దు. వేడిగా ఉంటే చేదొచ్చేస్తుంది. సో లైట్‌గా గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, దాన్ని అయితే వేసేసి ఇంకోసారి అయితే మిక్స్ చేసుకోండి. చూడ్డానికి ఆయిల్ తగ్గినట్టు కనిపిస్తుంది కానీ సరిపోతుంది. ఇది మొత్తం ఊరేసరికి మంచిగా వస్తుంది చూడండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి నిమ్మరసం. నేనైతే పెద్ద సైజు నిమ్మకాయల్ని 2 కాయలు తీసుకున్నాను. మీరు చిన్న సైజు లెమన్స్ అయితే ఒక 3 తీసుకోండి, సరిపోతుంది కరెక్ట్‌గా. ఈ నిమ్మరసం మాత్రం పచ్చడి మొత్తం చల్లారిపోయిన తర్వాతే వేయాలి, లేకపోతే చేదొస్తుంది. ఇంకా వీటన్నిటిని మొత్తం ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. ఇంకా మీరు తాలింపుకు యూజ్ చేసిన ఆయిల్ ప్లేస్‌లో పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ యూజ్ చేస్తే గనక టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు ఎవరైనా ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కొంచెం చేదొస్తే గనక లాస్ట్‌లో ఒక చిన్న స్పూన్ అయితే బెల్లం తురుము వేసుకోండి. ఇది చేదేమన్నా ఉంటే బ్యాలెన్స్ చేస్తుందనమాట. ఇంక మూత పెట్టేసి ఒక నైట్ అంతా సైడ్ పెట్టేస్తే ఇంకా మార్నింగ్ చూసేసరికి ఇలా ఉంటుంది. చక్కగా మొత్తం ఊరిపోయి ఉంటుంది ఒక్క నైట్‌కే. దీన్ని అప్పుడే తినేయొచ్చు. వేడి వేడి రైస్‌లో తింటే చాలా బావుంటుంది. ఇంక ఇలాంటి సీసాలో స్టోర్ చేసుకుంటే బయట అయితే 2 నెలలు అయితే నిల్వ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్‌లో ఉంచితే గనక ఒక 3-4 మంత్స్ అయితే నిల్వ ఉంటుంది. ఇంకా ఇది ఇవాల్టి సింపుల్ రెసిపీ. ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.